ఒక్క నిమిషం, ప్రెస్ మీట్ అయిపోగా నేను చెప్తాను. ప్రెస్ మీట్లో ఉన్నా. ఓకే, ఏమైంది?
ఐడి కార్డేనా?
ఐడి కార్డేనా?
తిరిగి ఉందా?
అచ్చా, రైట్. చెమటలు వస్తానాయి తిరుగుతూ ఉంటే.
నా ఒక నిమిషం, ఒక నిమిషం, రెడీ ఆరా సాది? ఆగు. క్రాంతి అని పేరు పెట్టి పిలిచిన అందుకే. మరి నువ్వు కాదు కదా మాట్లాడాల్సింది.
ధన్యవాదాలు అందరికీ. ఇవాళ వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఉప ఎన్నికకు సంబంధించినటువంటి పోలింగ్ జరుగుతూ ఉంది. పోలింగ్ పరిశీలనలో భాగంగా వరంగల్ హార్ట్స్ కాలేజీలోకి రావడం జరిగింది. సో మొత్తానికి గతానికి భిన్నంగా ఈ ఎన్నికలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ప్రధానమైనటువంటి అంశాలు కొన్ని తెరపైకి వస్తూ ఉన్నాయి. ఒకటి, కేటీ రామారావు గారు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి ఈ ఎన్నికల్లో పట్టభద్రులను మభ్యపెట్టాలనేటువంటి ప్రయత్నానికి విఫలమై విఫల విఫలయత్నం చేసిండు. కానీ పట్టభద్రుల నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో చాలా చోట్ల బీఆర్ఎస్ పార్టీ చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇక రెండో అంశం, పట్టభద్రులను పట్టభద్రులను పల్లి బఠానీగాళ్ళని చెప్పి విమర్శించినటువంటి, తిట్టినటువంటి కేటీ రామారావు అభ్యర్థికి, అలాగే పట్టభద్రులు అంటే మాకు దేవుళ్ళు, పట్టభద్రులు అంటే మాకు మాకు గొప్పవాళ్ళు అనేటువంటి మాట ఏదైతే ఉందో అది మేం చేసినటువంటి మాట. ఇక్కడ పట్టభద్రులను అవమానించిండు, అక్కడ డబ్బులతోని మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఇంకోవైపు చూస్తూ ఉంటే వాళ్ళ అభ్యర్థికి సంబంధించినటువంటి అంశం ఏమైనా ఏమైనా చేయగలుగుతారంటే ఏమి చేయలేరు. నిరుద్యోగులకు సంబంధించి, ఉద్యోగస్తులకు సంబంధించి ఇంకా గమ్మత్ విషయం ఏంటంటే, ఒక ఆయన నాకు కలుస్తూ చెప్పిండు, వీళ్ళు పైసలు పంచుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, కానీ ఎవరికి పంచుతారంటే నిరుద్యోగులకు, ఉద్యోగస్తులకు. వాళ్ళు కోపమే ఉండే, వీళ్ళు కోపమే వీళ్ళు ఉండే, తీసుకొని ఎటేస్తారంటే ఎటు తేలినటువంటి పరిస్థితి. ఇలా B R S party, Bharatiya Janata party ఎట్లా చేద్దామన్నా అని ఒకరిని ఒకరి పేయి ఒకరు గోక్కుంటున్నటువంటి పరిస్థితి. కానీ అల్టిమేట్గా ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ గెలవబోతా ఉంది, కాకతీయ యూనివర్సిటీ గెలవబోతా ఉంది, జేఎన్టీయూ ఓపెన్ యూనివర్సిటీ గెలవబోతా ఉంది, మహాత్మా గాంధీ యూనివర్సిటీ గెలవబోతా ఉంది. బిట్స్ పిలాని బిట్స్ పిలాని పని అయిపోతుంది.